హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to JPS Wisdom. నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు. You create your own reality. మనం మన స్వాధ్యాయలో 1000 seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు 29 పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు 30వ భాగం. ప్రపంచమంతా దుఃఖం ఆవరించి ఉంది. ఈ దుఃఖానికి కారణం కోరిక, తృష్ణ అని బుద్ధ మహాశయుడు గ్రహించారు. అయితే మనకు కోరిక అనేది ఉండాలి. అయితే ఈ కోరిక దుఃఖానికి కారణం కాకూడదు, ఆనందానికి, పరమానందానికి కారణం అవ్వాలి. అవసరం లేని అనవసరమైన అనంతమైన కోరికల వల్ల మనకి దుఃఖం ఉద్భవిస్తుంది. ఫలితంగా మన పతనం అనేది మొదలవుతుంది. అందుకే అవసరానికి సరిపడా కోరికలు, మన ఆత్మ ఎదుగుదలకు కావలసినటువంటి కోరికలను కోరుకోవటం అనేది సరి అయిన విధానం. దీనివల్ల మనం ఎల్లప్పుడూ ఆనందంతో, పరమానందంతో, బ్రహ్మానందంతో ఆత్మస్థితిలో ఎల్లప్పుడూ ఎదుగుతూ ఉంటాము. ఇదే మనకి మహాదేవి లక్ష్మి చెప్తున్నారు. అలాగే మనలో ఉన్నటువంటి ఈ దుఃఖాన్ని పోగొట్టుకునేందుకు ఎల్లప్పుడూ హాయిగా ఆనందంగా ఉండాలి అంటే మనం మధ్య మార్గంలో ఉండాలి. ప్రతిదీ యాక్సెప్ట్ చేయాలి. ఏం జరుగుతున్నా సాక్షిభావంతో చూస్తూ ఉండాలి. ఇంకా అన్నింటికంటే అత్యంత ప్రధానమైనది శ్వాస మీద ధ్యాస, ధ్యానం, శుద్ధ సాత్విక ఆహారం. వీటి ద్వారా మన శరీరం, మనసు, బుద్ధి శుద్ధీకరణ చెంది మనం అత్యంత ఆనందమయులుగా తయారవుతాం. తత్ఫలితంగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దుఃఖం అంతమవుతుంది. ఈ భూలోకమంతా అహింసాయుతంగా మారుతుంది. తత్ఫలితంగా ఈ భూమాత శాంతించి హాయిగా ఆనందంగా ఊపిరి పీల్చుకుంటుంది. అందుకే ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా శాకాహారిగా మారాలి. ప్రతి నిత్యం ధ్యానం తప్పకుండా చెయ్యాలి. ఇదొక్కటే పరిష్కారం మాస్టర్స్. ఇదే మనకి మహాదేవి లక్ష్మి అద్భుతంగా వివరించారు. ఈరోజు మనం 30వ భాగం ఆనంద మూలానికి జాగరూకత చెందటం.
ఆనంద, మనం ఎంతో నష్టానికి గురైనప్పుడు మనం ఈ శూన్యతలో సరిగ్గా నిలబడటానికి ఏదైనా మార్గం ఉందా? ఉదాహరణకు మనం ఒక భూకంపం లేదా అగ్ని ప్రమాదం కారణంగా ప్రాపంచిక ఆస్తులన్నీ కోల్పోయినప్పుడు ఆ దుఃఖం మరి గందరగోళం మనల్ని కుదిపేయకుండా ఎలా ఉండాలి? లక్ష్మీదేవి, చాలామంది మానవులు అటువంటి పరిస్థితులను అనుభూతి చెందుతున్నారంటే వారి మొదటి చక్రాన్ని ఖాళీ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. తమ జీవితంలో కావలసినది ప్రత్యక్షీకరించుకోలేని వారు సృష్టించిన శక్తి యొక్క విస్ఫోటాలే ఈ అనుభవాలు. అటువంటి అనుభవాల వల్ల భూమి ఎటువంటి దుఃఖం పొందదు. భూమాత వరకు ఇటువంటి నష్టం మరి విధ్వంసం యొక్క అనుభవాలన్నీ కూడా స్వస్థత మరి తరాలను దగ్గరగా చేసే నూతన శక్తులకు జన్మనివ్వటం. మీరు కట్టుబడి ఉన్న స్థితిలో ఉన్నప్పుడు భూమాత మాదిరిగానే మీరు కూడా ఎక్కువ దుఃఖం లేకుండా పరివర్తన చెందగలరు. ఓర్పు, అర్థం చేసుకోవటం మరి దేని నుంచి పారిపోనక్కర్లేదన్న అవగాహన రావటం అనేవి వాటి ముఖ్య పాఠాలు. 9/11 గుర్తు తెచ్చుకోండి. అది విధ్వంసకరంగా ఉన్నప్పటికీ అప్పటికప్పుడు ప్రజల నుంచి శ్రద్ధ మరి సహాయం రావటాన్ని కూడా అందరూ ఆశ్చర్యపడ్డారు. నిస్వార్థంగా సహాయపడిన అపరిచిత వ్యక్తులను చూడటం వల్ల అది వారి మనస్సులో గాఢంగా ముద్రించుకుపోయింది. మానవాతీత ప్రేమను చూపించినందుకు చాలా కుటుంబాలకు ఆ రోజు జరిగిన గొప్ప నష్టం నుంచి స్వస్థత చేకూరింది. ఎవరైతే గొప్ప నష్టాన్ని ఎదుర్కొన్నారో వారి దుఃఖాన్ని విడుదల చేసి వారి సహజ స్వభావమైన పరమానందం వైపుకు పరివర్తన చెందటానికి వారికి సహాయపడటం వెనక ఉన్న ఉద్దేశం. ఏది ఏమైనప్పటికీ అందరూ తమ దుఃఖానికి లోబడి ఉండాలని అనుకోరు. చాలామంది తమ అహం వల్ల దుఃఖంలోనే ఉంటారు. ఇలా చేయటం వల్ల తమ చుట్టూ ఉన్న వారికి తలుపులు మూసేస్తారు. ప్రకృతిలో నడవటం, చక్కటి భోజనాన్ని వండటం, మధురమైన సంగీతాన్ని వినటం, మరి చక్కగా నవ్వటం వంటి చిన్న చిన్న పరమానందపు అడుగులు వేసినప్పుడు కూడా దుఃఖం పరమానందంగా మారి ఇతరులకు ప్రేమగా ప్రవహిస్తుందని తెలుసుకోండి. ఆనంద, ఎల్లప్పుడూ ఇటువంటి ఆనందాన్ని మానవులు ఎందుకు అనుభూతి చెందరు? లక్ష్మీదేవి, ఎందుకంటే మానవులు తమ సొంత స్వభావాన్ని మర్చిపోయారు. చాలామంది బయట ఉన్న సమృద్ధి మాత్రమే తమకు ఆనందాన్ని ఇస్తుందని అనుకుంటారు. అయినప్పటికీ తమ లోపల ఉన్న పరమానందాన్ని తెలుసుకోవడానికి వినాశనాలు వస్తాయి.
తమ లోపల ఉన్న అంతరంగ పరమానందాన్ని చిన్న చిన్న విషయాలలో అనుభూతి చెందినప్పుడు తిరిగి ప్రేరేపించబడుతుంది. ఏదో పెద్దది జరుగుతుందని దానికోసం వేచి ఉండకుండా తమ రోజువారీ జీవితాల్లో అనుభూతి చెందవచ్చు. ఇలా చేయటంతో మరింత పరమానందాన్ని ఆకర్షిస్తారు. క్రమంగా పరమానందం లోతుగా చేరుకొని తమ హృదయాల్లో మౌలికానందం సుగంధంలా వికసించి ప్రేమ వ్యాపిస్తుంది. భూమి మీద నా జన్మలైన సీత, రాధ, రుక్మిణి, ద్రౌపది మరి యశోదరగా ఉన్నప్పుడు ఇదే నా మార్గం. నా జీవితాల్లో ఎదురైన వివిధ పరిస్థితులను దాటి పరమానందాన్ని నేను ఎంచుకున్నాను. నా పాత్రను నేను నాలో ఉన్న పరమానందంతో నింపుకున్నప్పుడు నా చుట్టూ ఉన్న వారికి ప్రేమ మరి స్వస్థతను చేకూర్చాను. ఆనంద, మనం దుఃఖాన్ని ఎక్కువగా ఎందుకు పట్టుకొని ఉంటాం? లక్ష్మీదేవి, దుఃఖంతో సహా ఎన్నో భావోద్వేగాలను అహం పట్టుకొని ఉంటుంది. మానవ జీవితంలో కొన్ని సమయాల్లో అహానికి లోబడి ఉండటం సులభం. ఉదాహరణకు మూడవ చక్రం తెరుచుకొని ఉన్న యవ్వన దశ సమయంలో, ఈ సమయంలో చేసిన ఉన్నత ఎంపికల వల్ల తమ జీవితంలో అసమతుల్యతను కలిగించటాన్ని అహం అడ్డుకుంటుంది. భావోద్వేగ శక్తులు, జీవ లయలు మరి గ్రహ చక్రాల మధ్య ఉన్న లోతైన అనుసంధానం కూడా తమ సొంత స్వస్థతకు సహాయపడుతుంది. ఉదాహరణకు నవరాత్రి మరి ఉత్తరాయణం వంటి ప్రత్యేక సమయాల్లో ఎంతో దుఃఖం విడుదల చేయవచ్చు. చాంద్రమాన కాలానికి అనుసంధానమైన తమ ఋతుక్రమ సమయంలో దుఃఖాన్ని విడుదల చేయటం ఆడవారికి సులభం. పూర్వకాలంలో మనుషులు ప్రకృతికి ఎక్కువగా కట్టుబడి ఆ లోతైన అనుసంధానాన్ని అనుభూతి చెందేవారు. గతాన్ని విడుదల చేసి పరమానందాన్ని వేడుకలు జరుపుకోవడానికి తమని తాము భౌతికంగా మరి మానసికంగా శుద్ధి చేసుకునేవారు. ఇవన్నీ తమ సిద్ధులను పెంచి మాతో అనుసంధానాన్ని ఏర్పరిచేవి. ప్రత్యేక రోజుల్లో వివిధ పద్ధతులతో మమ్మల్ని గౌరవించేవారు. అప్పుడు అందరూ సామరస్యంగా ఉండేవారు. ఆనంద, మీ జన్మల్లో మీరు దుఃఖాన్ని ఏ విధంగా విడుదల చేశారన్నది మనం మాట్లాడుకోవచ్చా? ఉదాహరణకు రాముడు వనవాసం కారణంగా మీరు ఎంతో కష్టకాలాన్ని అనుభవించారు. మీరు ఆయనతో ఉండటానికి నిర్ణయించుకున్నారు. ఆ సమయంలో రావణుడు మిమ్మల్ని అపహరించి 14 సంవత్సరాలు బంధించాడు. అటువంటి కష్టమైన సమయాల్లో మీరు ఏ విధంగా పరమానందాన్ని కలిగించుకున్నారు?
లక్ష్మీదేవి, ఎన్నో దుఃఖపు క్షణాలతో ఉన్న కష్టమైన జన్మ అయినప్పటికీ నా దేవదూతలు మరి మార్గదర్శకులతో అనుసంధానం ఉండటం వల్ల నేను పరమానందానికి పరివర్తన చెందాను. ఈ జీవులతో నేను అనుసంధానం కలిగి ఉండటం వల్ల నా మొదటి రెండు చక్రాలలో సమతుల్యత ఏర్పడి మూడవ చక్రంలో పరమానందం ఏర్పడింది. నా క్రింది మూడు చక్రాలు తెరుచుకున్నప్పుడు నేను శూన్యత యొక్క సంతోషాన్ని కనుగొని బాధ్యత కలిగిన స్త్రీ మరి ముదుసలి అంశాలకు అనుసంధానాన్ని ఏర్పరచుకున్నాను. ఒంటరిగా ఉన్నందువల్ల ఇతరులకు సేవ చేసే పని నాకు స్వేచ్ఛ లభించి భూమాతకు సేవ చేసే అవకాశం లభించింది. నేను అంతఃపురం వదిలి అడవిలో ఉండాలన్న నా ఎంపిక అవతలి వైపుకు వెళితే ఇతరులకు ఎక్కువ స్వస్థతను చేకూర్చవచ్చన్న దానివల్ల ఉంది. నేను ఇవన్నీ అనుభూతి చెందటానికి కొన్ని నెలల ముందే ఇది నేను చేసుకున్న ఎంపిక అని నాకు తెలుసు. ఆనంద, మీరు భూమికి సేవ చేసి ఇతరులకు ఏ విధంగా స్వస్థతని చేకూర్చారు? లక్ష్మీదేవి, బుద్ధుడు మరి ఇతర దివ్యజ్ఞాన ప్రకాశం చెందిన వారు నా తర్వాత కాలంలో భూమి మీద నడుస్తారు. నేను స్వస్థత పరచిన ప్రదేశాల్లో వారు కూర్చుని నా పరమానందాన్ని కేవలం కూర్చోవటం వల్లే స్వీకరించేవారు. ఈ భూములను స్వస్థత పరిచి నా ఆశీర్వాదాన్ని అందించాను. ఇతరులు ఆ ప్రదేశానికి విశ్రాంతి తీసుకోవడానికి మరి కొన్నిసార్లు మరణించడానికి వచ్చినప్పుడు కొన్నిసార్లు ఎటువంటి దుఃఖం లేకుండా వారు ఉన్నత ప్రదేశాలకు చేరుకోగలరు. లక్ష్మీదేవి, ఆహా, ఈ భూమితో మీ శక్తి వందల సంవత్సరాలు ఉంది. లక్ష్మీదేవి, ఇప్పటికీ ఉంది. హాస్యపూరిత నవ్వు. మీరు ఒక చోట కూర్చొని ఆ తర్వాత ఇతరులు ఆ ప్రదేశానికి వచ్చినప్పుడు మీ శక్తి యొక్క ముద్రను వారు గుర్తించలేనప్పటికీ లోతుగా అనుభూతి చెందగలుగుతారు. మీరు ఆ ప్రదేశంలో పరమానందాన్ని మరి ప్రేమను వదిలినప్పుడు దానిని భూమి ఇతరులతో పంచుకుంటుంది. మీరు దుఃఖాన్ని మరి బాధను వదిలినట్లయితే భూమి తన స్వంత పరమానందంతో వాటిని కరిగించే ముందు కొంతమంది వాటిని అనుభూతి చెందగలరు. భూమి మీ ఉన్నత శక్తులను విస్తరించగలదు మరి మీ క్రింది స్థాయి శక్తులను ఉన్నత శక్తులుగా మార్చగలరని తెలుసుకోండి. ఆనంద, ఓ నిజమా? లక్ష్మీదేవి, అవును. భూమాత మాత గయ స్వస్థత గురించిన భవిష్యత్తు పుస్తకంలో దీని గురించి మీతో మాట్లాడుతుంది. ఆనంద, యశోధరగా మీ జన్మ గురించి కూడా కొన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నాను. బుద్ధుడు తన దివ్య జ్ఞాన ప్రకాశం కోసం మిమ్మల్ని వదిలి వెళ్ళినప్పుడు మొదట్లో మీరు ఎంతో కోల్పోయారని బాధపడి ఉంటారు అని అనుకుంటున్నాను. తాను వదిలి వెళ్ళిన తర్వాత రోజుల్లో, నెలల్లో మీరు తాను లేని లోటుతో ఏ విధంగా వ్యవహరించారు?
లక్ష్మీదేవి, నా హృదయంలో బాధ అనిపించినా దాని మీద నాకు కొంత నమ్మకం పోయింది. కొంతకాలం అంటే కొన్ని వారాల తర్వాత వర్తమాన క్షణం పట్ల ఎరుకను కలిగి ఉండటం వల్ల నా పాత్రను నేను నింపుకోగలను అని తెలుసుకుని పరివర్తన చెందాను. కృతజ్ఞతతో ఉండటం వల్ల వర్తమాన క్షణంలో పరమానందాన్ని ఏర్పరచుకోగలనని తెలుసుకున్నాను. అప్పటి నుంచి నా ధ్యాస లోటుపై నుంచి మరల్చి నా జీవితంలో ఉన్న వాటి పట్ల, నా కుమారునితో సహా అన్నిటి పట్ల కృతజ్ఞత కలిగి ఉండటాన్ని అనుభూతి చెందాను. నా ధ్యానం ద్వారా నా భర్తతో అనుసంధానాన్ని కలిగి ఉన్నాను. ఏ విధంగా అయితే కృతజ్ఞతతో ఉండటం వల్ల ప్రేమించిన వారు దూరమైనప్పుడు స్వస్థత చేకూరుతుందో, అదేవిధంగా ఇది నా హృదయాన్ని స్వస్థపరిచి పరమానందాన్ని తిరిగి సృష్టించింది. ఆనంద, ఆహా! లక్ష్మీదేవి, బుద్ధుని పుష్పం గురించి మరొకసారి ఆలోచించండి. తాను కూర్చొని ఆ పువ్వు పట్ల కృతజ్ఞతను కలిగి ఉన్నప్పుడు తనలోని పరమానందం బయటకు ఉప్పొంగినప్పుడు ఆ శక్తికి ఒక వ్యక్తి మాత్రమే లోబడి ఉన్నాడు కనుక తాను హృదయపూర్వకంగా నవ్వాడు. నా మార్గం కూడా ఆ వ్యక్తి మార్గం లాంటిదే. కొంతకాలం నిశ్శబ్దం మరి ఒంటరితనం తర్వాత ప్రతిరోజు సూర్యుడు ఏ విధంగా అయితే సంతోషంగా ఉదయిస్తాడో అదేవిధంగా నేను కూడా ప్రతి నిమిషాన్ని మనస్ఫూర్తిగా ఆనందిస్తాను అని నాకు అంతర్గతంగా తెలుసు. ఈ ఎరుక నా దుఃఖ భారాన్ని తొలగించింది. పరమానందాన్ని వెతుకుతూ నేను వెళ్ళలేదు, కానీ దానికి నేను లోబడి ఉన్నాను. అది ప్రకృతిలో గడపటం, హాస్యపూరిత క్షణాలు, శ్వాస గమనం వంటి చిన్న చిన్న విషయాల్లో బయటపడింది. నా జీవితాన్ని ఈ విధంగా మార్చుకోవడానికి నాకు 1 నెల 15 రోజులు పట్టింది. జరిగిన దాని పట్ల నా విశ్వాసాలను వదిలేసి నన్ను నేను ప్రతిరోజు ధ్యానం ద్వారా ఉత్తేజపరచుకోవాలనుకున్నాను. ఇదే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం. దానంతటా అదే స్వస్థత ప్రక్రియ నాలో మొదలైంది. అన్నీ ఒక్కరోజులో మారిపోయాయన్నది కాదనలేని విషయమే. మన పాత్రను కృతజ్ఞతతో ప్రతిరోజు నింపుతున్నప్పుడు మనం ప్రపంచానికి పరమానందంతోనే స్పందిస్తాం. ఆనంద, ఎవరైనా దూషించబడుతున్నప్పుడు మరి బాధతో ఉన్నప్పుడు ఏ విధంగా కృతజ్ఞతతో ఉండగలరు? లక్ష్మీదేవి, భయంతో మరి తమ పట్ల జాలితో ఉండటం వల్ల బాధ లేదా దూషణ అంతమవ్వదు. కష్టమైనప్పటికీ ఒక్క క్షణమైన సానుకూల విషయాల పట్ల ధ్యాస పెడితే ఉన్న సందర్భంతో వ్యవహరించడానికి అంతరంగం నుంచి అవసరమైన వాటిని అనుమతిస్తుంది. చిన్న చిన్న విషయాలకు కృతజ్ఞత కలిగి ఉండటం వల్ల కూడా కొంత పరమానందం లభిస్తుంది. దానితో తమ జీవిత పరిస్థితి గురించి సృజనాత్మకంగా ఆలోచించడం సాధ్యమవుతుంది. ప్రతి ఒక్కరూ అంతే గాఢంగా కృతజ్ఞతను అర్థం చేసుకుంటారని కాదు, కానీ అన్ని విషయాలను కృతజ్ఞతతో చూసినప్పుడు ఆ చీకటి సమయాలను అధిగమించడానికి అది సహాయపడుతుంది.
కాబట్టి కృతజ్ఞతతో ఉండటం అనేది మనుష్యులు తమ జీవితంలో సారంతో ఉండడానికి సహాయపడుతుంది. ఇలా అన్నింటి వల్ల కృతజ్ఞతతో ఉండటానికి ధైర్యం కావాలి. ఇది సమయం మరి సందర్భానుసారం ఉంటుంది. ముఖ్యంగా చాలా చిన్న పిల్లలు ఉన్నప్పుడు పాటించడానికి కొంచెం సమయం పడుతుంది. ఒకళ్ళ పిల్లలతో మిగతా వారు ప్రేమతో అనుసంధానాన్ని ఏర్పరచుకున్నప్పుడు ఆ బాధలు ఇరుక్కుపోకుండా తిరిగి కృతజ్ఞత మరి పరమానందాన్ని తిరిగి తెచ్చే గొప్ప లోతైన పరివర్తన జరుగుతుంది. ఆనంద, ఈ రోజు జరిగిన ఒక అంతర్దృష్టితో ఉన్న సంఘటనను పంచుకోవాలనుకుంటున్నాను. దంతవైద్యుని దగ్గర నా పళ్లకు సంబంధించిన ఒక పని కోసం వెళ్ళాను. కొన్ని అందమైన చెట్లు నా వైపుకి ఉన్నాయి. అదేవిధంగా చక్కటి సంగీతం వినిపిస్తోంది. వారు నా పళ్ళని పరిశీలిస్తూ చికిత్స చేస్తున్న సమయంలో నేను గాఢమైన ధ్యాన స్థితికి వెళ్ళిపోయి నా లోపల పరమానందం ఉప్పొంగుతోంది. లక్ష్మీదేవి, లోపల ఉన్న పరమానందాన్ని తాకినప్పుడు ప్రతిదీ సులువు అవుతుంది. ఈ పరమానందం యొక్క లోతైన అనుభూతిని అనుభవించడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం మనల్ని మనం శూన్యం చేసుకోవటం. మీరు చెట్లతో ఏకత్వంలోకి వెళ్ళిపోయినప్పుడు శూన్యతను అనుభూతి చెంది ఆనంద మూలాలను రుచి చూశారు. మీరు ఆ చెట్లపై నమ్మకం ఉంచినప్పుడు అవి మిమ్మల్ని తమ శక్తితో ఆశీర్వదించాయి. తద్వారా మీరు చక్కగా విశ్రాంతి పొందారు. నేను మీతో ఉన్నప్పుడు ఏ సంపూర్ణత భావనను మీరు అనుభూతి చెందారో అదేవిధంగా అక్కడ కూడా అనుభూతి చెందారు. దంత వైద్యుని దగ్గరకు వెళ్ళటం వంటి బాధాకరమైన అంచనాలతో మనసు ఇబ్బంది పడటం లేదు. కాబట్టి ఈ అంతరంగ పరమానందం మీ శరీరాన్ని త్వరగా స్వస్థపరుస్తుంది. హాస్యపూరిత నవ్వు.